హ్మ్. అన అనకపోయినా హ్మ్.
నాయకుడు అంతే. ఇప్పుడు అట్లాగే కాపులు కూడా ఓన్ చేసుకుంటారు.
హ్మ్.
కానీ జనసేన అందరి పార్టీగానే అయింది, ఇప్పుడు అందరిని గెలిపించుకుంది కదా ఎస్సీ ఏరియాలో వీటిలో కూడా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇది ఎట్లాంటి పార్టీలో అట్లాంటి పార్టీ వాస్తవంగా ముందు అట్లాగా మొబిలైజ్ చేద్దాం అనుకున్నారు, దాన్ని కాపు పార్టీ అనే ముద్రగానే ఉంచుదాం అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు అయితే కాపులు ఓన్ చేసుకోకపోవడంతో ముందు అసలు ఫస్ట్ మన సామాజిక వర్గం నన్ను ఓన్ చేసుకుంటే కదా మిగతా వాళ్ళు కలిసేదని పదే పదే చెప్పాడు పవన్.
హ్మ్. అంటే ఆ ఇరవై ఒకటిలో కూడా కాపు సీట్లు ఎక్కువే ఉన్నాయి కదా!
ఉంటాయి ఖచ్చితంగా, అలాగే ఎస్సీలకు కూడా ఇచ్చారు కదా అంటున్నా నేను.
ఇప్పుడు భీమవరం కాపే ఆయ్ ఆ! అదేలెండి ఇచ్చారు. హ్మ్.
కాపులు ఓన్ చేసుకుంటూ మిగతా వాళ్ళని కలుపుకెళ్ళాలి ముందు, అది పర్ఫెక్ట్గా ప్లే చేసుకొచ్చారు.
హ్మ్. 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 అంటే రంగా లాంటి లీడర్లు సాధించలేనిది పవన్ కళ్యాణ్ సాధించాడు. ఒక కాపు నాయకుడు ఈ తరంలో పుట్టుకొచ్చాడు మా కోసం అనే ఫీలింగ్ వస్తదా అంటున్నా?
రంగాని పవన్ కళ్యాణ్ని కంపేర్ చేయకూడదు.
చేయలేమా? హ్మ్.
రంగా ఒక పార్టీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు ఆయన, ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
లేదా ఆయన కాపునాడు పెట్టాడు కానీ ఒక్క ఒక్క నాయకుడిగా మీటింగ్ పెట్టలేదు, మిగతా నాయకులందరినీ కలిపాడు అక్కడ.
అవును. హ్మ్.
అప్పుడే కేకే, బిహెచ్, ముద్రగడ ఇట్లా వాళ్ళందరూ ఆ స్టేజీ మీద ఉన్నోళ్లే.
హ్మ్. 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 అవును.
ఆ రోజున మహానాడు సక్సెస్ మీదన ఈయన కాపునాడు అన్నటువంటి డెవలప్ చేసుకొచ్చాడు.
హ్మ్.
అంతేగాని ఆయన సీఎం క్యాండిడేట్గా కాంగ్రెస్ అనౌన్స్ చేయలేదు, లేదా ఇంకోటి ఇంకోటి కాదు.
హ్మ్. హ్మ్.
పార్టీ ఆయన సొంత పార్టీ ఏం పెట్టుకోలేదు కదా, ఇక్కడ సొంత పార్టీ పెట్టుకున్నారు, అది తేడా.
హ్మ్. అవును. హ్మ్. అధికార పక్షంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటి? ప్రాధాన్యత ఏంటి? సామాజిక వర్గం చూసి ఆయనకి ప్రాధాన్యత ఇవ్వాల్సిన పరిస్థితి ఏమన్నా ఆహ్, బాబు గారి ముందుకొచ్చిందా?
సామాజిక వర్గం రూట్లో అయితే పవన్ కళ్యాణ్ చూస్తారని నేను అనుకోను, ఆయన అలా చూడాలని కోరుకుంటారని కూడా నేను అనుకోను.
అంటే సామాజిక వర్గ బలం ఇప్పుడు చూ చూపించేసాడు కదా ఆయన.
నేను అనేది అది.